ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు డైవర్ట్ రాజకీయాల కోసం ఏంటంటే ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు ఒక్కడు కూడా నెరవేర్చలేని కారణంగా పవిత్ర దైవమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ పైన ఒక అభాండం వేసి ఆ లడ్డూలో నెయ్యికి బదులుగా కొవ్వు కొవ్వు కలుస్తుందని చెప్పేసి డైవర్ట్ రాజకీయాలకి పాల్పడ్డాడు. దానికోసంగా ఈవేళ అంబాజీ బండార్లంక గ్రామ కమిటీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేపట్టిన ఒకరోజు రిలే నిరాహార దీక్షకు మేమంతా కూడా మద్దతుగా మద్దతు తెలపడానికి రావడం జరిగింది. ఈ మద్దతు తెలపడానికి మండల మండల పార్టీ నుండి మండల పార్టీ అధ్యక్షులు బొద్దు గోవింద శెట్టి గారు, మండల ఎంపీపీ గారు కుడిపూడి భాగ్యలక్ష్మి బాబు గారు, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ గారు కుడిపూడి బాబు గారు, విధంగా సర్పంచులు అనేక మంది అమలాపురం రూరల్ మండలం నుంచి రావడం జరిగింది. ఈ డైవర్ట్ రాజకీయాలు అనేది చంద్రబాబు నాయుడికి వెన్నతో పెట్టిన విద్య. గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పుష్కరాలు జరిగినప్పుడు రాజమండ్రి పుష్కర ఘాట్లో ఇరవై ఏడు మంది చనిపోవడానికి ప్రధాన కారకుడు చంద్రబాబు. తన యొక్క పబ్లిసిటీ కోసం, తన యొక్క మెహర్బానీ కోసం ఆ రోజుని సినిమా షూటింగ్ తరహాలో పెట్టుకుని జనాల మీద వచ్చి ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కింది. అదేవిధంగా ఈవేళ విజయవాడకు వరదలు రావడానికి ఆ బుడమేరు కారణం, దాని నుంచి డైవర్ట్ చేయడానికే ఈ లడ్డూని బయట తీసుకురావడం జరిగింది. అదొకటి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపే ధైర్యం దమ్ము నీకు లేదన్నటువంటి నాయకులు ఈవేళ ఏం చేస్తున్నారు, డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి అప్పుడు మాట్లాడినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారిని దాని నుంచి డైవర్ట్ చేయడానికి లడ్డు దేవుణ్ణి కూడా తన రాజకీయాలకు అవసరాలకి వాడుకునే స్టేజ్కి దిగజారిపడినట్టు దిగజారు రాజకీయాలు చేసినట్టు చంద్రబాబు నాయుడికి తగిన బుద్ధి జరగాలని, తగిన శాస్తి జరగాలని చెప్పేసి మేమంతా వైఎస్ఆర్సీపీ తరఫున కోరుకుంటూ ఈవేళ ఈ యొక్క బండారులంకలో నిరాహార ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమానికి మద్దతు తెలపడానికి మేమంతా వచ్చామని చెప్పేసి తెలియజేసుకుంటాం.